కల్వకుర్తి సభలో కేటీఆర్ తల్లోజీ ఆచారి విశ్వబ్రాహ్మణులపై అనుచిత అవమానిత వ్యాఖ్యలను గ్రేటర్ హైదరాబాద్ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. విశ్వబ్రాహ్మణులు లేనిదే ఈ మానవ సమాజం లేదన్న నిజం కేటీఆర్ తెలుసుకోలేకపోయాడు. సనాతన ధర్మానికి మూల విరాట్ విశ్వకర్మ, అలాంటి విశ్వకర్మ వారసులే విశ్వబ్రాహ్మణులు. మానవాళి మేలు కొరకే సేవలు అందిస్తున్న విశ్వబ్రాహ్మణులను అవమానించడం కేటీఆర్ అజ్ఞానానికి నిదర్శనం, అహంకారానికి పరాకాష్ట. తల్లోజు ఆచార్ని చారి పప్పుచారు ఎవడో గొట్టంగాడని ఎంతో ఆకారంతో కేటీఆర్ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ గ్రేటర్ హైదరాబాద్ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఖండిస్తూ హెచ్చరించారు. విశ్వ బ్రాహ్మణులను అలా మాట్లాడిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటూ బహిరంగంగా క్షమాపణ కోరుకుంటూ అశోక్ చారి, శ్రీనివాస్ చారి, మల్లేష్ చారి, నారాయణాచారి, బ్రహ్మంచారి, శ్రీధర్ చారి, నరేష్ చారి మరియు కమిటీ సభ్యులు డిమాండ్ చేశారు.
పిల్ల అటు ఇటు
ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ తరఫు నుంచి, గ్రేటర్ హైదరాబాద్ విశ్వకర్మ మనుమయ సంఘం నుంచి మేము ఈరోజు సమావేశమై మొన్న కల్వకుర్తి మీటింగ్లో జరిగినటువంటి కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది. కేటీఆర్ అంటే ఇప్పుడు గొట్టం కాళ్ళని అన్నారు. గొట్టం కంటే మేము ఈ విశ్వకర్మ గొట్టం లేకపోతే ఆయన గొట్టం ఎంత? ఆయనకు అసలు గొట్టమే లేదు. మన కనీసం గొట్టమన్నా ఉంది, ఆయనకు అది కూడా జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన ఏ గొట్టం కాడు అసలు? మనకు అసలు మన కనీసం గొట్టం కాడనే అర్హత కూడా లేదు ఆయనకు. ఆయన ఆయన వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ మేము ఈ నిరసన తెలియజేస్తున్నాము. మనుమయ సంఘము హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ సంఘం నుంచి జై విశ్వకర్మ.
జై KTR
K T R K T R
ఈరోజు గ్రేటర్ హైదరాబాదు మా సంఘం నుండి మా సభ్యులం, కోశాధికారి, అధ్యక్షులు అందరం కలిసి ఈ యొక్క విషయాన్ని మేము తీవ్ర స్థాయిలో బా చేస్తూ కేటీఆర్ గారు ఈ వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలని మా అందరం గ్రేటర్ హైదరాబాద్ నుంచి ధర్నాపూర్వకంగా వస్తూ మేము చెప్తున్నాము. ఇవాళ జయశంకర్ సార్ పుణ్యమా అని జయశంకర్ సార్ కాలు పట్టుకుంటేనే ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆయన నిలవగలిగినాడు. తెలంగాణ అంటే ఏమో ఆయనకు తెలియదు. తెలంగాణ గురించి అవగాహన చేసిన వ్యక్తి మన జయశంకర్ సారు. అతను కాలు మొక్కి అతని పుణ్యాన్ని వచ్చి గద్దె మీద నిల్చొని ఇవాళ విశ్వబ్రాహ్మణులు కించపరిచినట్టు మాట్లాడే వ్యక్తి ఎట్లా అనుకున్నాడో వాడు అసమర్థుడు. వాడికి అవన్నీ ఇంకా మాకు బూతులు రాలేదు, మేము కొంచెం విచక్షణ జ్ఞానంతో ఉన్నాం. మేము విశ్వబ్రాహ్మణం అంటే క్రమశిక్షణ అంటే ఏదో తెలుసు, కానీ పప్పుగాళ్ళు గిప్పుగాళ్ళు అంటాడు. ఆ పప్పుగాళ్ళే ఆయన గతికొచ్చిర్రు. పప్పుగాళ్ళు ఎవరు? పప్పుగాళ్ళు అంటారా? పిచ్చి వేరేవాళ్ళు వాళ్ళు అంటారు ఆ మాటలు. మేము ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. K T R down down, K T R down down, down down.
K T R K T R.